నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మొలచింతలపల్లి తాండాకు చెందిన ఆదివాసీ బాధిత మహిళను ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఇటువంటి ఘటన బాధాకరమన్నారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసానిచ్చారు. బాధిత మహిళ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చెంచు మహిళపై జరిగిన దాష్టీకాన్ని హేయమైన ఆటవిక చర్యగా అభివర్ణించారు. నలుగురు వ్యక్తులు బాధిత మహిళలపై పాశవికంగా దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించారని పేర్కొన్నారు. నిందితులకు కఠినమైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ పాశవిక ఘటన జరిగిన వెంటనే స్పందించామని, జిల్లా ఎస్పీతో పాటు ఇతర పోలీస్ అధికారులకు ఫోన్ చేసి నిందితులను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు వివరించారు. నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారన్నారు. ఇలాంటి దాడులకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. వారి ముగ్గురు ఆడపిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్లో విద్యను అందిస్తామని చెప్పారు. కుటుంబంపై ఆర్థిక భారం పడకుండా చూస్తామని, వారి కాళ్లపై వారు నిలబడేలా ప్రభుత్వం అండదండగా ఉంటుందని వెల్లడించారు.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది. చాలా కిరాతకంగా,
కిందికి
భయంకరమైన భయంకరమైనటువంటి అంటే ఒక ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ ఇద్దరి యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురి పైన కేసు బుక్ చేసి వాళ్ళను జైలు పంపడం జరిగింది.
ఉమ్.
అంటే కళంకం, మానవాళికే కళంకం ఇటువంటి చాలా జరుగుతూ ఉంది, చాలా దుర్మార్గం. వాళ్లకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రెండవది, ఆ యొక్క ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పని చేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది. దానికి తోడుగా ఇంకొంత ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేసి ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చేయించే కార్యక్రమం చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, ఆ ముగ్గురు పిల్లలకు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకు చదువు చెప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాల ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్యక్రమం చేస్తాం. వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నిలబడే విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళు స్వశక్తితోటి పైకి వచ్చే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమం చేస్తాం. వ్యక్తిగతంగా కూడా మంచి ఐదు సహాయం మేము చేసే కార్యక్రమం చేస్తాం. అన్ని విధాలు ఆదుకునే కార్యక్రమం చేస్తాం. ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా, ఎక్కడ ఎక్కడ సరే జరిగినా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠిన కఠినాతి కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏది కూడా స్పేర్ చేయకుండా, ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా అది ఎవరైనా ఎంతటి వారైనా వంద శాతం శిక్షించే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఎవరిని కూడా ఉపేక్షించేటువంటి సమస్య.
Audio Jungle.